Asia Cup cricket టోర్నమెంట్లో భాగంగా ఈ టోర్నీకే హైలైట్ అయినటువంటి ఇండియా పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ ఈరోజు అంటే ఆదివారం నాడు జరగబోతుంది. దుబాయ్లో ఉన్నటువంటి దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో భారత కాలమానం ప్రకారము ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ పైన భారత క్రికెట్ అభిమానులు పెద్దగా ఆసక్తి చూపడం లేదని, పాకిస్తాన్తో మ్యాచ్ను బైకాట్ చేయాలని, టికెట్స్ కూడా సగం పైగా అమ్ముడుపోలేదనేటటువంటి వార్తలు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నాయి. ఇవన్నీ మ్యాచ్ ప్రారంభమయ్యే వరకే. ఒకసారి మ్యాచ్ స్టార్ట్ అయిందంటే కోట్లాది మంది టీవీలకు అతుక్కుపోవటం ఖాయం. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వారు అఫీషియల్గా సూపర్ ఫోర్ దశలోకి చేరుతారు. ఈ మ్యాచ్లో ఓడిపోయినా కూడా ఈ రెండు జట్లకు సూపర్ ఫోర్కు చేరడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే రెండు జట్లు కూడా తమ తొలి లీగ్ మ్యాచ్లో గెలిచాయి. ఇండియా తన తొలి మ్యాచ్లో యూఏఈ మీద, పాకిస్తాన్ తన తొలి మ్యాచ్లో ఒమన్ దేశాల మీద గెలుపొందాయి. సో ఇంకా ఇండియా ఒమన్ దేశంతో, పాకిస్తాన్ యూఏఈ తోటి మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది కాబట్టి ఆ మ్యాచ్లలో ఈ రెండు జట్లు కూడా ఈజీగా గెలిచే అవకాశాలే పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఈ మ్యాచ్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా సూపర్ ఫోర్కు చేరటానికి ఈ రెండు జట్లకు ప్రమాదం అయితే లేదు. అయినా కూడా ఈ మ్యాచ్ అనేది ఈ రెండు జట్లకు కూడా ప్రతిష్టాత్మకమే. ఎందుకో మనందరికీ తెలిసిందే. పసికూనలపై ఓడిపోయినా పర్వాలేదు కానీ పాకిస్తాన్పై మాత్రం గెలిచి తీరాల్సిందే అనేది ఇండియన్ ఫ్యాన్స్ కోరిక. ఇక ఈ టోర్నీలో ఏ దేశం మీద ఓడిపోయినా పర్వాలేదు, ఇండియాపై గెలవకపోతే మాత్రము ఇంటికి పోవటం కష్టమే అనేటటువంటి పాకిస్తాన్ ఆటగాళ్ల భయం ఎలాగూ ఉంది. ఈ నేపథ్యంలో మ్యాచ్ పోటాపోటీగా జరగటం ఖాయంగా కనిపిస్తుంది. ఇంతటి కీలకమైనటువంటి ఈ మ్యాచ్లో భారత్ తరపున బరిలోకి దిగేటటువంటి తుది పదకొండు మంది ఆటగాళ్ళు ఎవరు అనేది కీలక ప్రశ్న. యూఏఈతో జరిగినటువంటి మ్యాచ్లో ఆడిన తుది జట్టుతోటే ఈ మ్యాచ్లో కూడా భారత్ ఆడుతుంది అనేది ఒక అంచనా. అయితే భారత్ ఆడేటటువంటి తుది జట్టులో కనీసం రెండు మార్పులు చేర్పులు ఉండేటటువంటి అవకాశం ఉందనేది క్రీడా విశ్లేషకుల అభిప్రాయం. అదేంటి, యూఏఈపై ఇదే పదకొండు మంది ఆటగాళ్లతోటి ఘన విజయం సాధించాం కదా, విన్నింగ్ కాంబినేషన్ను మార్చడం ఎందుకు అని అనొచ్చు. అయితే యూఏఈతో జరిగినటువంటి మ్యాచ్లో ఎవరు ఆడినా కూడా గెలుస్తారు, అది మనందరికీ తెలిసిందే. ఇప్పుడున్నటువంటి సీనియర్ టీమే కాదు, India B, India C team ఆడినా కూడా ఈజీగా గెలవచ్చు. అంటే ఇప్పుడు ఆసియా కప్లో ఆడుతున్నటువంటి ఆటగాళ్ళందరినీ పక్కన పెట్టి ప్రస్తుతం దులీప్ ట్రోఫీలో ఆడుతున్నటువంటి ఆటగాళ్ళను తీసుకొచ్చి ఆడించినా కూడా యూఏఈ, ఒమన్ దేశాలపైన మనం ఈజీగా గెలవచ్చు. కానీ పాకిస్తాన్తో అలా కాదు. పకడ్బందీగా పటిష్టమైనటువంటి జట్టుతో ప్రత్యర్థి ఊహకు అందనటువంటి వ్యూహాలతోటి బరిలోకి దిగాల్సి ఉంటుంది. అఫ్కోర్స్ ప్రస్తుత పాకిస్తాన్ జట్టు ఒకప్పటి పాకిస్తాన్ జట్టులా అంత బలమైనటువంటి టీం కాకపోవచ్చు. కానీ ఒక్కోసారి అనూహ్యమైనటువంటి ఆట తీరుతోటి ప్రత్యర్థులను ఓడించటము అప్పుడప్పుడు చేస్తూనే ఉంది పాకిస్తాన్. పైగా టీ ట్వంటీ మ్యాచ్లలో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. అరగంటలోనే అంతా తారుమారవుతుంది. చిన్న జట్లు కూడా గట్టి జట్లకు షాక్లు ఇస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి పాకిస్తాన్కు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా, గుక్క తిప్పుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఆడాల్సి ఉంటుంది. మరి భారత తుది జట్టులో ఎవరు ఉండాలో ఒకసారి చూద్దాం. ఓపెనర్లుగా Abhishek Sharma, వైస్ కెప్టెన్ Shubman Gill కొనసాగుతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. Abhishek Sharma క్రీజ్లో ఉండేది కొద్దిసేపు అయినప్పటికీ ఆ కొద్దిసేపట్లోనే సునామీ సృష్టించిపోతాడు. మొన్న యూఏఈతో జరిగినటువంటి మ్యాచ్లో కూడా అదే చూశాం. అభిషేక్ ఓ పది ఓవర్ల పాటు క్రీజ్లో ఉంటే భారత్ భారీ స్కోరు సాధించడం ఖాయం. ఇక Shubman Gill కూడా టీ ట్వంటీలలో రెగ్యులర్ ఆటగాడిగా కొనసాగలేటటువంటి గట్టి పట్టుదలతో ఉన్నాడు. అన్నీ కలిసి వస్తే భవిష్యత్తులో అన్ని ఫార్మేట్లలో కూడా కెప్టెన్గా అభివర్ణించబడుతున్నటువంటి గిల్ కీలకమైనటువంటి ఈ మ్యాచ్లో రాణిస్తే అది అతని టీ ట్వంటీ కెరియర్కు మరింత ఉపయోగపడుతుంది. ఇక మూడవ స్థానంలో కెప్టెన్ Surya Kumar Yadav లేదా Tilak Varma వస్తారు. సందర్భాన్ని బట్టి అయితే సూర్య లేదా తిలక్ వస్తారు. కెప్టెన్గా Surya Kumar Yadav ఎలాగూ తుది జట్టులో ఉంటాడు, అందులో ఎలాంటి అనుమానాలకు తావులేదు. ప్రస్తుతం ఈ ఫార్మేట్లో ప్రపంచంలోనే అత్యుత్తమ ఆటగాళ్లలో ఒకటిగా ఉన్నటువంటి సూర్య సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్లతో జరిగినటువంటి గత సిరీస్లలో అంటే గత రెండు సిరీస్లలో బ్యాటింగ్లో పెద్దగా రాణించలేదు. కెప్టెన్గా అతని టీ ట్వంటీ రికార్డు అద్భుతంగా ఉన్నప్పటికీ గత రెండు సిరీస్లలో ఆటగాడిగా అతడు వైఫల్యం చెందడంతో ఈ టోర్నీ అతనికి కీలకమైనదిగా భావించవచ్చు. ఈ టోర్నీలో కూడా ఆటగాడిగా అతను ఒకవేళ విఫలమైతే గిల్ రూపంలో అతని కెప్టెన్సీకి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి సూర్య కెప్టెన్గానే కాకుండా ఆటగాడిగా కూడా రాణించాల్సి ఉంటుంది. ఇక Tilak Varma, తెలుగు కుర్రాడు Tilak Varma విషయానికి వచ్చినట్లయితే అతను కూడా ఈ ఫార్మేట్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. సౌత్ ఆఫ్రికాతో జరిగినటువంటి సిరీస్లో కెప్టెన్ను అడిగి మరీ మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చి వరుసగా రెండు సెంచరీలు చేశాడు. సో Tilak Varma స్థానానికి కూడా ఢోకా లేదు. ఇక ఐదవ స్థానంలో Shivam Dube వస్తాడు. బ్యాటింగ్లోనే కాకుండా పార్ట్ టైం మీడియం పేసర్గా జట్టు అవసరాలను తీర్చేటటువంటి ఎబిలిటీ శివం దుబేకి ఉంది. కాబట్టి Shivam Dube ఈ మ్యాచ్లో కూడా కొనసాగే అవకాశాలే ఎక్కువ. ఒకవేళ అదనపు పేస్ బౌలర్ అంటే అర్షదీప్ సింగ్ను జట్టులోకి తీసుకోవాలనుకుంటే మాత్రము అప్పుడు శివం దుబేని పక్కన పెట్టవలసి ఉంటుంది. యూఏఈతో జరిగినటువంటి మ్యాచ్లో Shivam Dube రెండు ఓవర్లలో కేవలం నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు కీలక వికెట్లు తీసినటువంటి సంగతి తెలిసిందే. మరి పాకిస్తాన్ పైన ఎలా రాణిస్తాడో చూడాలి. Shivam Dube కొనసాగుతాడు కాబట్టి Rinku Singh పెవిలియన్కే పరిమితం కాక తప్పదు. ఒకవేళ శివం దుబేను పక్కన పెడితే Arshadeep Singh తీసుకుంటారు, కానీ Rinku Singh ను తీసుకునే అవకాశాలు లేవు కాబట్టి Rinku Singh మళ్ళీ పెవిలియన్కే పరిమితమవుతాడు. ఇక ఆరవ స్థానంలో పేస్ ఆల్రౌండర్ Hardik Pandya బరిలోకి దిగుతాడు. జెన్యూన్ ఆల్రౌండర్గా Hardik Pandya స్థానానికి కూడా ఎలాంటి ఢోకా లేదు. ఇక ఏడవ స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ Axar Patel బరిలోకి దిగుతాడు. జట్టులో ఉన్నటువంటి ఏకైక స్పిన్ ఆల్రౌండర్ అక్షర్ పటేలే కాబట్టి అతని స్థానానికి కూడా ఢోకా లేదు. ఒకప్పుడు రవీంద్ర జడేజా ఉన్నప్పుడు సో అక్షర్ పటేల్ని పక్కన పెట్టేది. ఇప్పుడు రవీంద్ర జడేజా ఎట్లాగూ టీ ట్వంటీ ఫార్మేట్ నుంచి రిటైర్ అయ్యిండు కాబట్టి Axar Patel స్థానానికి ఎలాంటి ఢోకా లేదు. ఇక ఎటొచ్చి కీపర్ తోటే సమస్య. యూఏఈతో జరిగినటువంటి మ్యాచ్లో Sanju Samson కీపింగ్ చేశాడు. అయితే అతనికి బ్యాటింగ్ చేసేటటువంటి ఆ ఛాన్స్ అయితే రాలేదు. ఒకవేళ పాకిస్తాన్తో జరిగేటటువంటి మ్యాచ్లో కూడా Sanju Samson కొనసాగితే ఏ స్థానంలో బ్యాటింగ్కు వస్తాడనేది ప్రశ్న.
Sanju Samson ఓపెనర్గానే బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యాడు. ప్రస్తుతము ఓపెనర్లుగా Abhishek Sharma, Shubman Gill ఉండటంతో అక్కడ మరి సంజు శాంసన్కు అవకాశం లేదు. ఇక మూడవ స్థానంలో వస్తాడనుకుంటే ఆ స్థానంలో ఆడటానికి కెప్టెన్ Surya Kumar Yadav, తిలక్ వర్మల మధ్యనే గట్టి పోటీ ఉంది. సో సంజు శాంసన్కు ఆ మూడవ స్థానంలో కూడా ఆడేటటువంటి అవకాశం లేదు. పోనీ ఫినిషర్గా ఏడు ఎనిమిదవ స్థానాల్లో బ్యాటింగ్కు వస్తాడా అంటే ఫినిషర్గా అతనికి పెద్దగా రికార్డు ఏమీ లేదు. ఫినిషర్గా Sanju Samson కంటే Jitesh Sharma రికార్డు బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి సంజు శాంసన్ను పక్కన పెట్టి కీపర్గా జితేష్ శర్మను తుది జట్టులోకి తీసుకొని అతన్ని ఫినిషర్గా ఎనిమిదవ స్థానంలో బ్యాటింగ్కు దించాలనేది క్రీడా విశ్లేషకుల సూచన. సో Sanju Samson స్థానంలో Jitesh Sharma తుది జట్టులోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. ఇక తొమ్మిదవ స్థానంలో Kuldeep Yadav వస్తాడు. కుల్దీప్కు బదులుగా లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ అర్షదీప్ సింగ్ను తీసుకోవాలనేటువంటి వాదన ఉన్నప్పటికీ యూఏఈతో జరిగినటువంటి మ్యాచ్లో కుల్దీప్ అద్భుతంగా రాణించాడు. రెండు పాయింట్ ఒక్క ఓవర్లలో కేవలం ఏడు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు కీలక వికెట్లు తీశాడు. కాబట్టి కుల్దీప్ యాదవ్ను పక్కన పెట్టేటువంటి సాహసం టీం మేనేజ్మెంటు ఇప్పుడు చేయకపోవచ్చు. ఒకవేళ అర్షదీప్ సింగ్ను తుది జట్టులోకి తీసుకోవాలనుకుంటే మాత్రం Shivam Dube స్థానంలో తీసుకోవాలి. అలా జరిగితే బ్యాటింగ్ డెప్త్ తగ్గుతుంది. సో Arshadeep Singh మరోసారి పెవిలియన్కు పరిమితం కాక తప్పదనిపిస్తుంది. ఇక పదవ స్థానంలో jasprit bumrah వస్తాడు. యార్కర్ల రారాజుగా పేరు పొందినటువంటి బుమ్రా తుది జట్టులో ఉండటం ఖాయమే. ఇక పదకొండవ స్థానంలో మిస్టరీ స్పిన్నర్ Varun Chakravarty వస్తాడు. తన స్పిన్ మాయాజాలంతో బ్యాటర్లను బోల్తా కొట్టించేటటువంటి వరుణ్ కూడా తుది జట్టులో స్థానం ఖాయమే. ఇక ఈ లెక్కను చూస్తే పాకిస్తాన్తో జరగబోయేటటువంటి మ్యాచ్లో భారత తుది జట్టు ఇలా ఉంటుంది. ఓపెనర్లుగా Abhishek Sharma, Shubman Gill, ఆ తర్వాత మూడవ స్థానంలో Surya Kumar Yadav, ఆ తర్వాత Tilak Varma, ఐదవ స్థానంలో Shivam Dube. ఒకవేళ శివం దుబేను పక్కన పెట్టినట్టయితే Arshadeep Singh, అంటే ఒక ఫాస్ట్ బౌలర్ కావాలనుకుంటే, జెన్యున్ ఫాస్ట్ బౌలర్ కావాలనుకుంటే అప్పుడు అర్షదీప్ సింగ్ను తీసుకునే అవకాశం ఉంది. ఇక ఆరో స్థానంలో Hardik Pandya, ఏడవ స్థానంలో Axar Patel, ఎనిమిదవ స్థానంలో Jitesh Sharma లేదా Sanju Samson. ఇక్కడ మాత్రం కాస్త కన్ఫ్యూజన్గా ఉంది, Jitesh Sharma వస్తాడా లేదా అనేది మనం మ్యాచ్ సమయంలోనే చూడాలి. సో క్రీడా విశ్లేషకులు మాత్రం Jitesh Sharma వైపే మొగ్గు చూపుతున్నారు. ఇక తొమ్మిదవ స్థానంలో Kuldeep Yadav, పదవ స్థానంలో jasprit bumrah, పదకొండవ స్థానంలో Varun Chakravarty వస్తారు. ఈ విధంగా భారత తుది జట్టు కూర్పు ఉండవచ్చు. మొత్తంగా తుది జట్టు కూర్పు చూసినట్లయితే ప్యూర్ బ్యాటర్లుగా Abhishek Sharma, Shubman Gill, Surya Kumar Yadav, Tilak Varma మొత్తం నలుగురు ప్యూర్ బ్యాటర్లు ఉన్నారు. ఇక జెన్యున్ ఆల్రౌండర్లుగా Hardik Pandya, Axar Patel, అదేవిధంగా పార్ట్ టైం పేస్ బౌలర్గా Shivam Dube ఉంటారు. సో స్పిన్ బౌలర్లుగా Kuldeep Yadav, Varun Chakravarty అండ్ Axar Patel ముగ్గురు స్పిన్ బౌలర్లు తుది జట్టులో ఉంటారు. ఇక ఫాస్ట్ బౌలర్లుగా అంటే జెన్యున్ ఫాస్ట్ బౌలర్గా jasprit bumrah, Hardik Pandya ఉంటారు. ఇక మనకి పార్ట్ టైం బౌలర్లుగా శివం దుబేతో పాటుగా అవసరమైతే Tilak Varma, Abhishek Sharma కూడా బౌలింగ్ వేసేటువంటి సామర్థ్యం ఉంది. కాబట్టి అన్ని రకాలుగా చూసి ఒక సమతూకమైనటువంటి జట్టును ఎంపిక చేస్తారు. కాబట్టి మరి తుది జట్టులో అంటే యూఏఈతో ఆడినటువంటి తుది జట్టులో ఒక రెండు అంటే రెండు మార్పులు ఉండేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి విశ్లేషకులు భావిస్తున్నారు.